రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీజేపీ నేతలు హరిహర వీరమల్లు సినిమాను ఉచిత ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇక నాలుగు షోలకు సుమారుగా రెండు వేల మందికి టికెట్లు పంపిణీ చేశారు. అంతేకాదు, సనాతన ధర్మంపై నిర్మించినటువంటి సినిమాను ఆదరించాలని పిలుపునిచ్చారు.
ఆరు గంటలకు ఒక నాలుగు ఆడకాడికి పోయినాయి.
ఏం కాదు పోరీ, మొగలకు తొమ్మిదికి ఏమవుతుంది? ఆడలు పోతారు ఆరు గంటలకు.
మరి గది అయిపో.
ఎన్ని ఇచ్చిండ్రా?
సాయంత్రం పోతారు ఇద్దరు.
నూట యాభై, నూట యాభై ఇయ్యలే.
ఆ వదిన ఆ వదిన ఇట్లా పోతారు.
ఫోన్ కొనిచ్చే దగ్గర
ఏ రాజు
దిగాతే ఇరవై వాటికి మేము దిగాలి, పద్దెనిమిది వాటికి మేము దిగాలి.
ఏదైతే కట్టించుకుంటావు ఎట్లా? పట్టుకో.
అవునే పైసలు ఇచ్చేటోళ్ళ దాత చెప్పు.
మామ రా ప్లీజ్, నా కోసం రావాలి ప్లీజ్.
నేను అత్త
రారా. అల్లు ప్రేమ రావాలి.
ప్రతాప రామకృష్ణ గారికి, బండ మల్లేశం గారికి, వైభవ్ బాలరాజు గారికి భవిష్యత్ తరాలకు బాటలు అనే ఉద్దేశంతో ఈ సినిమాలో చక్కగా వివరిస్తున్నామని తెలియజేస్తున్నాను.
అటు పోరా అన్న.
ప్రశాంతంగా వెళ్ళాలి.
అయ్యో ఇటు ఆగని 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 వాళ్ళు ఆగి ఇప్పుడు ఆయన గురించి ఇస్తాడు పో, లోపలికి పంపిస్తాడు.
ఇటారా ఇదా ఇటారా ఇదా గేట్ ముంగట ఉన్నాయి కదా టికెట్.
సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను పెంపొందించే విధంగా హరి Harihara Veeramallu చిత్రం ఏదైతున్నదో ధర్మాన్ని ఏ రకంగా ఉంటుంది, భవిష్యత్తు ఏ రకంగా పాడైతున్నది కూడా దాని క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి దాదాపు వేములవాడలో భారతీయ జనతా పార్టీ తరఫున టీం అంతా, లోకల్ టీం అంతా కలిసి కూడా నాలుగు షోలు దాదాపు రెండు వేల మందికి ఫ్రీ టికెట్స్, ప్రత్యేకంగా మహిళలకు ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. మనం కూడా కులాలు వేరైనా పార్టీలు వేరైనా ఈ హిందూ ధర్మం మీద దాడి జరిగినప్పుడు మాత్రం అందరూ స్పందించాల్సిందే. హిందువులు మెజారిటీ ఉన్నంత వరకు ఈ దేశంలో ప్రజాస్వామ్యం. మనం ఎప్పుడైతే మైనారిటీకి పోతామో అది ప్రజాస్వామికం కాదు, నియంతృత్వం అవుతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం అనేక రాష్ట్రాలలో కూడా, అనేక దేశాల్లో చూస్తూ ఉన్నాం. కనుక మనం కూడా ఈ ధర్మం వైపు ధర్మం వైపు పాటుపడాలి. ఈ హిందూ ధర్మం కోసం, అభివృద్ధి కోసం కూడా అందరం కూడా పాటుపడాలని మరొకసారి కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంటే ఇక్కడ కూడా బండి సంజయ్ గారు ఏ రకంగా హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నాం మనం అందరం చూస్తూ ఉన్నాం. కనుక హిందూ ధర్మం అందరూ ధర్మం కోసం అందరూ కూడా పాటుపడాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.